జై శ్రీరామ్ స్వాములు అందరికీ. సో నేను ఎక్కడికి వచ్చానంటే మన మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామన్నమాట. స్వామి చాలా మహిమగల దేవునిగా అందరూ కొలుచుకుంటారు. అలాగే ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే మనం చింతామణి జలపాతం అని ఈ గుట్ట మీదనే ఉంటుంది. ఇలాగ మల్లూరు నరసింహస్వామి టెంపుల్ గుట్ట మీద ఉంటుంది. దయచేసి అందరూ ఈ వాటర్ చూడండి, ఎంత టేస్టీగా, ఎంత ప్యూర్ వాటర్. మేము కొండ చిలుకలకి వెళ్ళి వస్తాయండి ఈ వాటర్. అయితే ఈ వాటర్ చూడడానికే కాదు, తాగితే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే అన్ని ఈ చెట్ల మందులు ఉంటాయి కదా, వాటిలాగానే అన్ని కలగలిపిన ఆయుర్వేదిక్ వాటర్ లాగా అన్నమాట. జై శ్రీరామ్. చాలా బాగుంటాయండి.
ఇది ములుగు జిల్లా కదా? జై శ్రీరామ్. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా నరసింహస్వామి టెంపుల్, మల్లూరు. మీరు చాలాసార్లు వినే ఉంటారు, కానీ ఒకసారి దర్శనం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. చాలా పవిత్రమైన దేవుడు. కోరిన వారికి కొంగు బంగారం వలె కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉంటాయి. ఇక్కడనే ఉన్నాడు, మన పక్కకే ఉన్నాడు. అతను కూడా లాస్ట్ ఇయర్ రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని వెళ్ళడం మాకు ఆనవాయితీగా నడుస్తుంది. ఇక్కడికి ఒక్కసారి వచ్చిందంటే ఇక్కడ ప్రత్యేకత చూస్తే మీకు కూడా చాలా సంబరం అనిపిస్తుంది. జై శ్రీరామ్. ముందుకెళ్ళాం, చూసుకుంటారండి. ఇది ఎంట్రన్స్, ఇది మల్లూరు దేవాలయ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి పైకి మనకు టెంపుల్ ఉంటుంది. రండి.
జై శ్రీరామ్.
మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కింద దేవాలయాలు ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ మెట్ల ద్వారం నుంచి పైకి వెళ్ళడం జరుగుతుంది. గుట్ట కింద మనం కాసేపు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గరికి లోపలికి వెళ్తున్నాం. ఇది యాగశాల. అదేవిధంగా కింద మనకు
అబ్బా దేవుడా.
ఇప్పుడు మనం ఏదైతే మనం అనుకున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పైకి వెళ్ళడానికి ముందుగా ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుంచి మొదలుకొని పైకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం నుంచి 1 గంటల వరకు మాత్రమే ఈ దేవాలయం తెరిచి ఉంటుంది. 1 తర్వాత మాత్రం దర్శనం అనేది ఉండదు. దయచేసి ఇది గమనించాలి. 1 లోపు మాత్రమే అవుతుంది.
జై జై శ్రీరామ్.
గొప్పతనం ఎవరు చెప్పలే.
లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి మెట్ల ద్వారం నుంచి ఇక్కడ నుంచి పైకి వెళ్ళడం జరుగుతుంది. పైన మరి కాసేపు దేవుణ్ణి కూడా మేము చూపెట్టే ప్రయత్నం చేస్తాం, వీలైతే మాత్రమే. ఎందుకంటే వీడియో తీసుకోవాలా తీసుకోవద్దో మాకు కూడా తెలియదు. ఈసారి మాత్రం తీయాలని చెప్పి అనుకుంటున్నాం.
అటే చూడు, ఇటు చూడకు.
పైకి రావచ్చు పోతున్నాం కాబట్టి ఇటు ఎడమ సైడ్ చూసుకున్నట్టయితే ఆంజనేయ స్వామి గారి విగ్రహం, అదేవిధంగా దీనికి రైట్ సైడ్లో గరుడ స్వామి విగ్రహాలు మొదట్లో ఉంటాయి. ఇక్కడ నుంచి మనము దేవాలయంలోకి ఎంట్రీ కాబోతున్నాం. దేవాలయంలోకి ఎంట్రీ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఫోటోలు మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒకళ్ళు ఇస్తా అంటే ఏం కాదు.
ఎటు పోయినా
కెమెరా ఓపెన్ చేసి నువ్వు మొక్కు.
సాగరణ సంపద ఇట్లా కొట్టి
చిన్న కింద
కొట్టాడు కొట్టు.
మొక్కుతా అలా
ఒకళ్ళు లేదు, ఇట్లకెళ్ళి మనం ఆగు.
ఏడ కొట్టకు, కింద కొట్టు.
జరు అశు అశు గెట. అయ్యో
చాలు బా, నీ అదృష్టం. ఏ ఇక్కడ చాలా
ఆడనే పెట్టు, ఆడ పెట్టు.
నిలబడు నిలబడు స్వామి.
కొబ్బరికాయ తీసుకోతే ఆడ పెట్టు.
అక్కడ పెడతా.
చిన్న కొట్టు, కొట్టు వస్తుంది మంచిగా మొక్కు.
మంచిగా మొక్కు డాడీ.
ఓకే
ఆడ పెట్టి.
మొక్కు మొక్కు అశు, చిన్న మొక్కు మళ్ళీ. జై. పైకి లేపు చేయి.
నువ్వు ఇటు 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 అనుకుంటా అంటే వెనకకి వేసినావు.
ఇక్కడ పెట్టావు ఒక వాయిస్ ఇస్తా ఇక్కడ.
ఇక్కడ మామూలు ఇదే కదా.
వుల్ఫ్ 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 అంటే తోడేలు. తోడేలు మొదలు.
జై శ్రీరామ్.
కోనేరులో గంగ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ లక్ష్మీ నారసింహ జై.
ఫోటో దిగు.
ముంగడ పెట్టు, ముంగడ పెట్టు.
తీయన్న సార్, ఇగో అటు చూడు, అటు చూడు.
జై శ్రీరామ్.
చెప్పలేదా?
ఏమన్నా కాదు, ఏమన్నా దాన్ని చూడకద్దు.
ఏమంటాను అంటే కోపం వచ్చింది దానికి.
కొట్టిందా?
ఇగ్గలే కొట్టింది.
ఓకే ఓకే ఓకే.
అశోక్ ముందురా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇయ్యి మరి
అశోక్ ముందురా.
బా వీడియో ఇస్తారా?
డ్యాన్స్లో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ్.